నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. కన్నుల పండుగగా శ్రీ వెంకటేశ్వర స్వామి 38వ వార్షిక బ్రహ్మోత్సవాలు. ప్రత్యేక పూజల్లో పాల్గొన్న ఎమ్మెల్యే జీవి, మాజీ ఎమ్మెల్యే మక్కెనలు. vinukonda ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమం. అవగాహన కల్పించిన పట్టణ సీఐ శోభన్ బాబు. కోల్కతాలో జూనియర్ డాక్టర్ పై కిరాతకంగా లైంగిక దాడి చేసి హతమార్చిన హంతకులను వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేసిన సిపిఐ పార్టీ రాము. vinukonda పట్టణంలో ర్యాలీ. vinukonda పట్టణం శ్రీ అలివేలు మంగ శ్రీ వెంకటేశ్వర స్వామి 38వ వార్షిక బ్రహ్మోత్సవములు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు vinukonda శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జనసేన పార్టీ సమన్వయకర్త నాగశ్రీను రాయల్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గ ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
vinukondaలోని శ్రీనివాస నగర్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఆ వెంకటేశ్వర స్వామి ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా వచ్చిన భక్తులందరినీ ఆశీర్వదించి వారి కోరికలన్నీ నెరవేర్చాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని. ఈరోజు నాగార్జున సాగర్ డ్యామ్ నిండింది, శ్రీశైలం డ్యామ్ నిండింది. ఈరోజు దేవుడి దయ వలన ఈ సంవత్సరం పాడి పంటలు బ్రహ్మాండంగా ఉండి అన్ని వర్గాల వారు సంతోషంగా ఉండాలని అందరినీ దీవించమని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాలు, అలాగే ఇక్కడ గుడిలో జరిగినటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూర్ణాహుతి కార్యక్రమాలు, యజ్ఞ యాగాదులు అన్నీ కూడా చాలా గొప్పగా జరిగినాయి.
మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా దీంట్లో పార్టిసిపేషన్ చేసి విరాళాలు అందించినటువంటి వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. కమిటీ వారు భవిష్యత్తులో కూడా చక్కగా ఈ దేవాలయాన్ని, కార్యక్రమాల్ని, బ్రహ్మోత్సవాల్ని బాగా నిర్వహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాలు బాగా నిర్వహించినందుకు అభినందనలు తెలియజేస్తూ నాకు మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు కమిటీకి, పెద్దలకి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం చాలా గొప్పగా బ్రహ్మాండంగా జరగాలని ఆకాంక్షిస్తూ ప్రజలందరికీ ధన్యవాదాలు.
చాలా సంతోషం. శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని మన వినుకొండ పట్టణం శ్రీనివాస నగర్లో ఘనంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు వారు, అదేవిధంగా నాగసేని గారు, మిగతా కమిటీ సభ్యులకి అందరూ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, మరి ఈ రోజున బాగా వర్షాలు పడి బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి గారు పాలనలో చాలా రైతులు సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఆ భగవంతుడు పూర్తిగా లభించాలని ఆ దేవదేవుని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ ఆయన ఆశీస్సులు అందాలని సందర్భంగా మనం.
వినుకొండ ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వినుకొండ పట్టణ సిఐ you Shobhan బాబు విద్యార్థులకు డ్రగ్స్ వలన కలిగే నష్టాలు, చట్టపరంగా తీసుకున్న చర్యల గురించి వివరించారు. కోల్కతాలో జూనియర్ డాక్టర్ పై కిరాతకంగా లైంగిక దాడి చేసి హతమార్చిన హంతకులను వెంటనే ఉరితీయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వినుకొండ పట్టణ కార్యదర్శి ఉలవలపూడి రాము ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన జూనియర్ డాక్టర్ పై లైంగిక దాడి చేసి హత్య చేసిన నిందితులను వెంటనే ఉరితీయాలి అనే నినాదంతో వినుకొండ పురవీధుల్లో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వినుకొండ పట్టణ సమితి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో కలిసి ర్యాలీగా నర్సరావుపేట రోడ్డులోని అంబేద్కర్ విగ్రహం వరకు we want justice అనే నినాదాలు చేశారు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వినుకొండ పట్టణ కార్యదర్శి ఉలవలపూడి రాము మాట్లాడుతూ, బ్రిటిష్ వారి నుండి స్వతంత్రం అయితే గాంధీ తెచ్చారని, నల్లదొరల నుండి ఇంకా స్వతంత్రం రానట్లేనా అని, ఎక్కడ చూసినా వయసుతో సంబంధం లేకుండా ఆడపిల్లలపై దాడులు జరుగుతున్నాయని ఎద్దేవా చేశారు.
మహిళలపై జరుగుతున్న దాడుల్ని We want, we want. కలకత్తాలో జూనియర్ డాక్టర్ పైన లైంగికంగా చేసి మర్డర్ చేసిన నిందితుల్ని, కలకత్తా జూనియర్ డాక్టర్ పైన లైంగిక వేధింపులు చేసి హత్య చేసిన నిందితుల్ని. ప్రియమైన భారతదేశ పౌరులారా, మన దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్నామని మొన్నే మనం ఆగస్టు 15న దేశమంతా వేడుకలు జరుపుకున్నాం. మహాత్మా గాంధీ గారు ఆడపిల్లలు అర్ధరాత్రి ఒంటరిగా తిరిగినప్పుడే మన దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చింది అని చెప్పారు. ఇప్పుడు మనకి జరుగుతున్న ఆడల పిల్లల మీద అత్యాచారాలు చూస్తుంటే గాంధీ గారు చెప్పిన స్వతంత్రం మనకు వచ్చిందా రాలేదా అనే ఒక చిన్న అనుమానం అయితే మాకుంది. ఎక్కడ చూసినా కానీ ఆడపిల్లల మీద లైంగిక వేధింపులు, వాళ్ళు వీళ్ళని కాదు, ప్రతి ఒక్కరు ఆడపిల్లల్ని చిన్న చూపు చూస్తున్నారు. ఏదైతే కోలకత్తాలో ఆగస్టు 9వ తారీఖున జరిగిన దారుణం, అప్పటి వరకు తోటి ఫ్రెండ్స్ తోటి, డాక్టర్స్ తోటి, స్టాఫ్ తోటి ఆనందంగా టీవీ చూసి, ఒలింపిక్స్ గేమ్స్ చూసి, ఆ తర్వాత నైట్ భోజనం చేసి తన ఏదైతే విశ్రాంతి గది ఉందో ఆ గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్న ఆ జూనియర్ డాక్టర్ పైన తెల్లారేలకి ఏమైంది, ఏం జరిగింది? ఆ డాక్టర్ గారు, ఆ జూనియర్ డాక్టర్ గారు రక్తం మడుగులో పడి ఉంటే ఎవరైతే ప్రిన్సిపాల్ వార్డెన్ ఉన్నారో ఆమె ఏం చెప్పింది? ఆత్మహత్య చేసుకుంది అని చెప్పింది. కాదు, హత్య జరిగింది, ఎవరో రేప్ చేశారని చెప్పింది. ఆ రేపు కూడా చెప్పుకోవటానికి కూడా చెప్పలేనంత దారుణంగా ఉంది. ఏదైతే ఆ జూనియర్ డాక్టర్ ఉన్నారో ఆ డాక్టర్ ఎముకలు మొత్తం మెడ ఎముకల్ని విరిసేసి కళ్ళను ఆమె పెట్టుకున్న స్పెడ్స్ని కొడితే ఆ స్పెడ్స్లో అద్దాలు పగిలి ఆమె కళ్ళల్లో గుచ్చకపోయి రక్తం కారుతుంటే ఆమె చేతి గోర్లను పీకేసి అంత దారుణంగా రేప్ చేయాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? అసలు అంత పెద్ద సెక్యూరిటీ ఉన్న ఆ హాస్పిటల్లోకి అసలు అతను ఎలా వెళ్ళగలిగాడు? ఎవరు ప్రోత్సాహంతో వెళ్ళగలిగాడు? అంత తాపీగా రేప్ చేసి మర్డర్ చేసి ప్రశాంతంగా ఇంటికెళ్ళి నిద్రపోయాడు అంటే ఆ మృగానికి నిద్ర ఎలా పట్టింది? పోలీసులు వెళ్ళి లేపితే లేచి, నేను రేప్ చేశాను, చంపేశాను, మీరు ఉరి తీస్తారా తీసుకోండి అంటున్నాడంటే అతను వెనుకొన్న ఉన్న శక్తులు ఎంత బలమైనవి. అసలు ఈ అత్యాచారం అన్నారు. మాకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎవరైతే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఉన్నారు, ఆమె కూడా ర్యాలీలో పాల్గొని నిరసన తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఒక జస్టిస్ ఇవ్వాల్సిన ముఖ్యమంత్రి ర్యాలీలో పాల్గొంటే ఇంకా అనుమానాలు ఎక్కువైపోతుంది. ఎక్కడ ఆడపిల్లలు బేటీ పడావో బేటీ బచావో అనే నినాదానికి అసలు అర్థం ఉందా అని మేము అడుగుతున్నాం. ఆడపిల్లల్ని చదివిద్దాం, ఆడపిల్లల్ని బతికిద్దాం అనే ప్రభుత్వం తీసుకున్న నినాదంలో ఆడపిల్ల అయితే చదువుతుంది కానీ ఆడపిల్లని బతికించుకోవటం మన వల్ల కావట్లేదు అని చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ సెక్యూరిటీ ఉంది? స్కూల్కి పంపిస్తే స్కూల్లో ఏదైతే కొంతమంది, అందరూ కాదు, కొంతమంది దుర్మార్గమైన ఉపాధ్యాయులు పిల్లల పైన కూడా లైంగిక వేధింపులు జరుగుతున్నాయి.
సిపిఐ పార్టీ మండల కమిటీ సమావేశం వినుకొండపట్నంలోని శివయ్య భవన్లో జరిగింది. సమావేశానికి దూపాటి మార్కు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు మాట్లాడుతూ వినుకొండ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ శాఖ సమావేశాలు ఈ నెలాఖరి కల్లా నిర్వహించాలని, గ్రామాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుని ఆ సమస్యల పరిష్కారానికై గ్రామ శాఖ కార్యదర్శి పనిచేయాలని, అలాగే అర్హులైనటువంటి ప్రతి పేదవానికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు వచ్చే విధంగా పనిచేయాలని, అలాగే సిపిఐ పార్టీ 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 26, 2025కి 100 సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా గ్రామ గ్రామాన ఎర్ర జెండాలు ఎగరవేసి ఒక పండుగ వాతావరణాన్ని కల్పించాలని బూదాల శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ నెల 21 భారత్ బంద్ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ palnadu జిల్లాలో narsaraopeta శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, డిఆర్ఓకి బులియన్ మార్చెంట్ అధ్యక్షులు వనమా శివ, అలాగే ప్రైవేటు విద్యా సంస్థలకు పట్టణంలోని అన్ని వ్యాపార రంగాల వారికి స్వచ్ఛందంగా భారత్ బంద్ సహకరించాలని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ కోరారు. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడేటటువంటి మాల నాయకులు, మహిళలు, విద్యార్థులు, ప్రజాస్వామ్యవాదులతో పాటు మెహంజీ మాయావతి పిలుపు మేరకు బీఎస్సీ నాయకులు వేలాదిగా తరలివచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
నమస్కారం. నా పేరు గోదా జాన్పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు. రేపు అనగా 21వ తేదీ 8/2024 బుధవారం ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీని ఇచ్చినటువంటి తీర్పు క్రిమిలేయర్ అలాగే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల వర్గీకరణపై ఇచ్చినటువంటి తీర్పును నిరసిస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి భారత బంద్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భారత బంద్ని మాల మహానాడు, మాల మహాసభ, మాల మహానాడు అన్ని సంఘాల ఐక్యతతో బంద్ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ narsaraopeta పట్టణంలో ఉండబడినటువంటి స్కూల్స్, కాలేజీలు అలాగే వాణిజ్య వ్యాపార రంగాలన్నీ కూడా మాకు సహకరించి సెలవు ప్రకటించాలని సందర్భంగా కోరుతూ ఈ బంద్లో పాల్గొంటున్న మాల సంఘాల నాయకులతో పాటు బిఎస్పి అలాగే పలు రకాల అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామ్యవాదులు పాల్గొంటా ఉన్నారు. ఈ జిల్లాలో ఉండబడినటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క భారత బంద్కు సహకరించగలరని, మాతో పాటు భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా అందరి సహాయ సహకారాలు కావాలని ప్రభుత్వం నుండి కూడా పోలీసు వారిని కూడా కోరుతా ఉన్నాం. ప్రతి రంగాల్లో ఉండబడినటువంటి వ్యక్తులు సహకరించాలని విన్నవించుకుంటా ఉన్నాం.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.